మిత్రులారా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఇంకొక 10 మందికి చేరే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ఖచ్చితంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, అదే ఎందుకంటే మిత్రులారా, ఈ వీడియోలు చేసేది టైంపాస్ కోసం కాదు. ఏదైతే సమాజం జరుగుతున్నో ఈ విషయాలన్నీ కూడా హిందూ సమాజం చూస్తే ఖచ్చితంగా జాగృతం అవుతున్న ఒక ఉద్దేశంతో, ఒక గొప్ప లక్ష్యంతో వీడియోలు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా షేర్ చేయండి దయచేసి. ఇక విషయానికి వస్తే మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని Anantapuram జిల్లా Tadipatr మండలము వెంకటరెడ్డిపల్లి గ్రామం లోపల ఈరోజు ఒకేసారి బస్సుల్లో గుంపులు గుంపులుగా వందలాది గొర్రెలు వచ్చినాయట. అదే క్రైస్తవుల గుంపులు ఆ గ్రామంలోకి రావడంతో కూడా గ్రామంలో ఉన్న ప్రజలు ఒకేసారి భయభ్రాంతులకు గురైపోయారట, బెంబేలెత్తిపోయారట. అరే ఎందుకు వస్తారు ఇంతమంది, ఇక్కడ ఏం పని ఉంది వీళ్ళకి అని ఆలోచనలు పడి ఒక్కరు కాదు ఇద్దరు కాదు వందలాది మంది బస్సుల్లో వచ్చి దిగి గ్రామంలో గుంపులు గుంపులుగా ఆ కరపత్రాలు పట్టుకొని బైబిల్ పట్టుకొని వస్తూ ఉంటే ఎందుకు వచ్చారు వీళ్ళు, దేనికోసం వచ్చిందని చెప్పేసి అర్థం కాక గ్రామంలో ప్రజలు సందిగ్ధంలో పడ్డారంట. ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యకర్తలు అక్కడ చేరుకొని అరే వీళ్ళు నిలదీసే ప్రయత్నం చేస్తే మిత్రులు ఒకసారి చూడండి వీళ్ళు ఎంతమంది వచ్చిర్రో. ఒక గ్రామంలోకి మత ప్రచారం చేయడానికి ఇంతమంది రావాలా?
మత ప్రచారం జరుపుతున్న వారిపై దాదాపు 100 మంది రాళ్ల దాడికి దిగారు.
చూడండి మిత్రులారా,
రెండు మినీ బస్సుల్లో వెంకటరెడ్డిపల్లికి దాదాపు 100 మంది మత ప్రచారకులు వచ్చారు. ఒకేసారి అంతమంది మత ప్రచారకులు రావడంతో
100 మంది మత ప్రచారకులు ఒక గ్రామంలోకి వచ్చారట. ఒకేసారి 100 మంది మత ప్రచారం చేసినటువంటి వీళ్ళు ఆ గ్రామానికి రావడంతో కూడా
గ్రామస్తులు బెంబేలెత్తిపోయారు. మత ప్రచారం చేస్తున్న వారితో బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి నాయకులు వాగ్వాదానికి దిగారు. అయితే తమకు ఎస్పీ పర్మిషన్ ఇచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు వారికి ఎలాంటి పర్మిషన్ లేదని గ్రామం నుంచి పంపించారు.
అయితే మిత్రులారా, అక్కడికి చేరుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ కార్యకర్తలు ఇంకా హిందువులంతా కూడా వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ గ్రామం లోపల ఈ రకంగా మత ప్రచారం చేస్తూ ఉన్నారు కదా, మీకు ఏమైనా అనుమతి ఉందా అని చెప్పేసి వీళ్ళని అడిగితే మాకు ఎస్పీ గారి పర్మిషన్ ఉంది, ఎస్పీ గారు వీళ్ళకట మత ప్రచారం చేసుకోమని చెప్పేసి అనుమతి ఇచ్చి పంపినట. వీళ్ళు చెప్పే మాటలు చూడండి. ఇంకొక విషయం ఏంటంటే మిత్రులారా, వీళ్ళకి అనుమతి లేకపోగా మళ్ళీ వీళ్ళు అడిగిన పాపానికి హిందువుల మీద ఆర్ఎస్ఎస్ కార్యకర్తల మీద కూడా వీళ్ళు రాళ్ళదాడి దిగిరట. వీళ్ళు మీకు అనుమతి ఉందా ఈ గ్రామంలో ప్రచారం చేయడానికి అని చెప్పేసి అడిగితే వీళ్ళ మీద రాళ్ళదాడి దిగారంటే గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ మీద వీళ్ళని ఏమనాలే, వీళ్ళకి ఇంత ధైర్యం ఏంది? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. వీళ్ళు ఎక్కడి నుంచో ఆ గ్రామానికి వచ్చి ఆ గ్రామంలో ప్రశాంతంగా జీవిస్తున్న వారి పట్ల ఈ సువార్త పేరు చెప్పి మీ దేవుళ్ళు సైతాన్లు అంటూ మీకు ఈ రోగం ఉందని ఆ రోగం ఉందని మభ్యపెట్టి మాయ చేసి ఈ రకంగా మతం మారుస్తూ ఆ కుటుంబంలో చిచ్చు పెట్టడమే కాకుండా మీరు ఎందుకు వచ్చారా ఈ గ్రామంలో కంటే మళ్ళీ ఉల్టా వీళ్ళ మీదనే రాళ్ళదాడి దిగిరట. వీళ్ళకి ఎంత ధైర్యము, ఎంత కండకావరము, ఎంత బల్పం మీరు ఒకసారి ఆలోచించండి మిత్రులారా. వీళ్ళని గ్రామాల్లోకి రాకుండా చేస్తే కానీ బుద్ధి రాదు వీళ్ళకు. అరే మేము ఒకటడుతా ఉన్నా, సువార్త పేరుతోటి గ్రామాలకు వచ్చి మత ప్రచారం చేసి మతం మారుస్తున్న ఓ దుర్మార్గులారా, మిమ్మల్ని అడుగుతా ఉన్నా సమాధానం చెప్పండి. మీ యేసు ఉన్నాడో లేడో మీకే తెలియదు, ఇంకా ఎప్పుడు వస్తాడో మీకు తెలియదు. వస్తాడు వస్తాడు, మీరు రండి, యేసు నమ్ముకోండి, యేసు నిజమైన దేవుడు, జీవం పెట్టిన దేవుడు, మీకోసం సచ్చిన దేవుడు, మన్ను మశానం అని చెప్పే దుర్మార్గులారా, మరి మీకు యేసు ఎప్పుడు వస్తారో క్లారిటీ లేదు, క్లారిటీ మీకు ఉండదు. పైగా మీరు వీళ్ళకి వచ్చి చెప్తా ఉంటారు. మీకు యేసు ఎప్పుడు వస్తో క్లారిటీ కావాలంటే ఖచ్చితంగా ముందు మీరు చర్చిలోకి వెళ్ళి ఉపవాసం చేస్తారా, ప్రార్థన చేస్తారా, మోకాళ్ళ మీద కూకుంటారా, ఇంక ఏమన్నా చేయండి నాయన, ఆ నూనె రాసుకుని ప్రార్థన చేసుకుంటే మీ ఇష్టం. ముందు మీరు అక్కడ ప్రార్థన చేసి మీ యేసు ఎప్పుడు వస్తుందో కరెక్ట్ డేట్ చెప్పారు ఫస్ట్. మీ యేసు ఎప్పుడు వస్తో కరెక్ట్ డేట్ తెలుసుకున్న తర్వాత బయటికి రండి. మీరు మీ యొక్క చర్చిలో ప్రార్థనలు చేసుకుంటే ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు ఇలా గ్రామాల వెంట మందలు మందలుగా వచ్చి గ్రామంలో ఎవరి ధర్మాన్ని వాళ్ళు నమ్ముకొని విశ్వాసంతో బతుకుతుంటే అక్కడికి వచ్చి మీ దేవుడు సైతాను, మా దేవుని నమ్ముకోండి, యేసుని నమ్ముకోండి, ఏంద్ర ఇదంతా? ఈ ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ దేశం లోపల మీరు చీడపురుగులు లెక్క పచ్చని పట్ట చీడబట్టి పట్టి ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. ఈ గ్రామాల్లో మంచి వాతావరణాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. మిత్రులారా, హిందూ బంధువులారా, ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గుల పట్ల ఖచ్చితంగా మీరు స్పందించాలి. ఎవరు ఏ గ్రామానికి వచ్చినా ఖచ్చితంగా వీళ్ళని వీపు బలగొడితే తప్ప మళ్ళొకసారి వీళ్ళకి బుద్ధి రాదు. గ్రామాల పోయటం గుంపులు గుంపులు వచ్చి ఈ రకమైనటువంటి డిస్టర్బ్ చేస్తారు. మీరు మళ్ళీ ఎవడన్నా మాట్లాడగానే మమ్మల్ని తంతున్నారు, కొడుతున్నారు, మా పైన దాడులు చేస్తున్నారు, ఎన్ని పనికిరాని మాటలు చెప్తా ఉంటారు. మీరు ఈ రకంగా వందలాది గ్రామాలకు వస్తే తన్నకపోతే ఏం చేస్తారు మిమ్మల్ని? హిందూ బంధువులారా, ఇప్పటికైనా ఇలాంటి దుర్మార్గముల పట్ల ఖచ్చితంగా జాగృతమై ఉండాలి. ఇలాంటి వారు ఎక్కడొచ్చినా ఖచ్చితంగా అడ్డుకోవాల్సింది. ఎందుకంటే వీళ్ళకి ఎలాంటి అనుమతి లేదు, ఉండదు. అనుమతి లేకుండా వచ్చి ప్రచారం చేసింది కాక ఉల్టా దాడులు చేస్తే బిడ్డలారా మీ ఒళ్ళు ఒళ్ళు పగులుతో గుర్తుపెట్టుకోండి. చూస్తూ ఊరుకోవడానికి ఇది మీ అయ్యే జాగిరి కాదు. మీరు వచ్చి మా ఇంటి దగ్గర వచ్చి ప్రచారం చేసి ఖచ్చితంగా ఈ బలగొడతారు, ఎవడు ఊరుకోడు. పోలీస్ అధికారులకు కూడా ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎలాంటి అనుమతి లేకుండా వచ్చి గ్రామాల లోపల పచ్చని పల్లెల్లో చిచ్చు పెట్టినటువంటి ఇలాంటి దుర్మార్గుల పట్ల మీరు కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. వీళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపితే తప్ప మళ్ళొకసారి ఇలాంటి పనులు చేయరు. ఎవరి కోసం ఎవరిని ఉద్ధరిద్దామని ఈరోజు దేశం లోపల ఇలాంటి చిచ్చులు పెడతా ఉన్నారు, ఇలాంటి మత ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు మత ప్రచారం చేసి కుటుంబాలను విచ్ఛిన్నం చేసి దేశ ద్రోహులు తయారు చేస్తూ ఉన్నారు వీళ్ళు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిజంగా కూడా Anantapuram జిల్లా Tadipatr మండలం ఏదైతే వెంకటరెడ్డిపల్లిలో ఉన్నటువంటి RSS బీజేపీ కార్యకర్తలు కూడా మేము నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు వచ్చి ఈ గొర్రెలను అడ్డుకొని కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పారు వాళ్ళకి. కానీ వాళ్ళు రాళ్ళతో మీ మీద దాడి చేసినప్పుడు మీరు కూడా వాళ్ళ యొక్క పుంగి బజాయించుంటే బాగుండేది. సరే, ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా మీరు పోలీసులు సమాచారం ఇచ్చారు. పోలీసులు కూడా వచ్చి వాళ్ళని అడ్డుకొని అనుమతి లేదని గ్రహించి వాళ్ళని అక్కడి నుంచి పంపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ హిందూ సమాజం ఇలాంటి ర్యాలీల పట్ల, మత ప్రచారాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
Tadipatr లో మత ప్రచారం